Hi hello friends, welcome to VRB Infotech YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకుందాం ఆధార్ కార్డులో వచ్చిన కొత్త అప్డేట్ల గురించి, అలాగే పాన్ కార్డ్ లింక్ గడువు తేదీ గురించి పూర్తి వివరంగా మనం తెలుసుకుందాం. ఈ ఆధార్ కార్డ్ అనేది ఇంటి నుంచి మనం అప్డేట్ అనేది చేసుకోవచ్చా లేదా అనే విషయాన్ని, మరియు అప్డేట్ చేసుకోగలిగితే దాని ఛార్జెస్ ఎంత ఉంటాయి అనే విషయాన్ని గురించి కూడా మనం ఇప్పుడు పూర్తి విషయాన్ని మనం వీడియోలో తెలుసుకోబోతున్నాం. మన కేంద్ర ప్రభుత్వం తరపున పనిచేస్తున్న UIDAI సంస్థ అనేది ఆధార్ కార్డు అప్డేట్లపై కొత్త రూల్స్ అనేది ప్రకటించిందండి. దీని ప్రకారం చూస్తే మనకి అడ్రస్ కానీ, పేరు కానీ, ఫోన్ నెంబర్ కానీ, అలాగే డేట్ ఆఫ్ బర్త్ కానీ మార్చుకోవాలంటే మనం ఇంటి నుంచే మార్చుకోవచ్చండి. అంటే మన ఫోన్ ద్వారా కానీ ల్యాప్టాప్ ద్వారా కానీ మనం ఇంటి నుంచే మార్చుకునే వెసులుబాటును అనేది కల్పించారు ఈ నవంబర్ 1వ తేదీ నుంచి. అలాగే మనం ఇంటి నుంచి వీటిని మార్చుకోగలం. దానికి గల ఛార్జెస్ మనకి ఎంత ఉంటాయి ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆధార్లో అడ్రస్ ఏంది కానీ, అలాగే ఫోన్ నెంబర్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఈ విధంగా మనం ఏదైనా చేంజ్ చేసుకోవాలంటే ముందుగా మనం ఆధార్ కేంద్రాలకు వెళ్ళి మార్చుకునే వాళ్ళం. కానీ ఇప్పటి నుంచి అంటే నవంబర్ 1 నుంచి ఇవేవి ఉండవండి. మనం సింపుల్గా ఇంటి నుంచి ఆన్లైన్ ద్వారా ఈ అడ్రస్ ప్రూఫ్ కానీ, పేరు కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఫోన్ నెంబర్ కానీ, ఈ నాలుగు మనం ఇంటి నుంచి మార్చుకునే విధంగా కొత్త రూల్స్ అయితే తేవడం జరిగింది. ఇది తేవడం నిజంగా ఒక మంచి మార్పు అనుకుందాం. ఎందుకంటే ప్రతి చిన్న అప్డేట్కి మనం ఆధార్ కేంద్రాలకు వెళ్ళాల్సిన అవసరం ఉండదు. మనం మన ఫోన్లోనే లేకపోతే ల్యాప్టాప్లో మనం ఈ మార్పులు అనేది చేసుకోవచ్చు. కాబట్టి ఇది ఒక మంచి గుడ్ న్యూస్. అలాగే ఇందులో కొన్ని ఇప్పుడు చూడండి, మనకి బయోమెట్రిక్ స్కానింగ్ కానీ, ఐరిస్ స్కానింగ్ కానీ చేయాలనుకుంటే మాత్రం మనం తప్పనిసరిగా ఆధార్ కేంద్రాలకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఫోటో అప్డేట్ చేయాలంటే మనం కన్ఫర్మ్గా ఆధార్ సెంటర్కి వెళ్ళాలి. ఈ విధంగా మనకి ఉదయం నుంచి కొత్త మార్పులు అనేది తేవడం జరిగింది. దీనికి గాను మనకి పేరు మార్పించడం కానీ, ఫోన్ నెంబర్ మార్చడం కానీ, లేకపోతే అడ్రస్ మార్చడం కానీ, ఈ విధంగా డెమోగ్రఫీ వివరాలను మార్చుకున్నట్టుకు మనకి ఫీజు ఎంత తీసుకుంటారంటే 75 రూపాయలు మాత్రమే తీసుకుంటారండి. అలాగే బయోమెట్రిక్ లేదా ఐరిస్ లేదా ఫోటో అప్డేట్ చేసుకోవాలంటే మనము కన్ఫర్మ్గా 165 రూపాయలు అనేది మన ఆధార్ కేంద్రాలు తీసుకుంటారు. ఇది చాలా మంచి రూల్ అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మొబైల్లోనే మనం డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఫోన్ నెంబర్ కానీ, పేరు కానీ, అడ్రస్ కానీ మార్చుకోవడానికి వీలు కల్పించే ఒక మంచి అప్డేట్. అంటే ఇక్కడ నుంచి ఫ్రీ కాదు, కానీ ఇది ఒక మంచి అప్డేట్, మనం ఇంటి నుంచే చేసుకోవచ్చు. ఛార్జీలు అవంటే మనకి ఏం తగలదు కాబట్టి ఇది ఒక మంచి అప్డేట్ అండి. అలాగే మనకి ఏది మార్చుకోవాలన్నా సరే దాని ప్రూఫ్ డాక్యుమెంట్ అనేది మనం ఫ్రీగా అప్లోడ్ చేసుకునే విధానం కూడా మనకి కల్పించారు. అప్లోడ్ చేస్తేనే మనకి ఏదైనా అడ్రస్ కానీ, నేమ్ చేంజింగ్ కానీ ప్రతిదీ మార్పు చెందుతుంది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. తర్వాత మనకి రెండో టాపిక్గా ఏంటంటే మనకి ఈ ఆధార్ కార్డులో మార్పు చేయాలంటే ఏదో ఒక ప్రూఫ్ అనేది అవసరం కదండి. అది మనం అప్డేట్ అదే అప్లోడ్ చేయడానికి ఫ్రీగా మనం చూడండి, జూన్ 14, 2026 వరకే మనకి ఫ్రీగా ఇవ్వబోతున్నారు. తర్వాత దాన్ని కూడా ఎంత కొంత ఛార్జ్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే మనకి చూడండి, ఆధార్ కార్డు పాన్ కార్డు లింక్ తప్పనిసరి. ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం. ఆధార్ కార్డుకి పాన్ కార్డుకి లింక్ చేయడం అనేది ముఖ్యమైన విషయం. ఇది డిసెంబర్ 31 లోపు ఆధార్కి పాన్కి లింక్ అనేది చేయడం తప్పనిసరి అని మన గవర్నమెంట్ అనేది 10 సార్లు సూచిస్తుంది. కాబట్టి ఇది తప్పకుండా ఇంకెవరైనా సరే మీ పాన్ కార్డుకి ఆధార్ లింక్ చేయకపోతే అందరూ దయచేసి చేయండి. ఇది చేయడం వల్ల మన పాన్ కార్డ్ అనేది డీయాక్టివేట్ అవ్వదండి, లేకపోతే డీయాక్టివేట్ కిందకి వెళ్ళిపోద్ది, యాక్టివ్లో ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క పాన్ కార్డుకి ఆధార్ అనేది లింక్ చేసుకోవాలి. మనం ముందుగా మాట్లాడుకున్నటువంటి ఈ ఆధార్ కార్డు అప్డేట్ల గురించి ఎలా చేయాలి అంటే మనం చూడండి, నేను కింద డిస్క్రిప్షన్లో మన అఫీషియల్ వెబ్సైట్ అనేది ఇస్తున్నాను, UIDAI. మీరు అందులోకి వెళ్ళి మీ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి అందులో అప్డేట్ ఆధార్ అనే ఆప్షన్ ఎంచుకొని మీ యొక్క ఆధార్ నెంబర్ అక్కడ ఎంటర్ చేస్తే మీకు OTP అనేది వస్తుంది ఆ మొబైల్ నెంబర్కి లింక్ అయిన ఫోన్కి. దాన్ని మీరు అందులో ఎంటర్ చేసి మీరు లాగిన్ అయ్యి మీ యొక్క దేన్ని మార్చాలనుకుంటున్నారో దాన్ని చేసుకుని మీరు ₹75 అనేది పేమెంట్ చేశారనుకో, మీ యొక్క అప్డేషన్ ఫామ్ అనేది రిక్వెస్ట్ కిందకి వెళ్ళి అది సక్సెస్ఫుల్గా అవుతుంది. ఈ విధంగా మనం చేసుకోవచ్చు. ఇది ఆధార్ మరియు పాన్ కార్డుల యొక్క లింక్ తాజా సమాచారం అండి. మరిన్ని ఇలాంటి వీడియోల గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాన్ని మీ యొక్క ఫ్రెండ్స్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మీరు షేర్ చేయగలరు. ఎందుకంటే పాన్ కార్డు ఆధార్ కార్డు అనేది ఎంత ముఖ్యమో మనకి తెలిసిందే. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. ఉంటానండి, అందరికీ నమస్కారం.